time ఏడైందండి. మా వాళ్ళు లేచి చదువుకుంటాను లేపమన్నాడు. అభి అరే అభి లేపమన్నా చదువుకుంటా అన్నా. అభి డాడీ లేపు నన్ను చదువుకుంటా అన్నా కదరా, చదువుకుంటావా పడుకుంటావా? పడుకుంటావా? పడుకో అయితే. చిన్నప్పుడు నేను ఎలా ఉండేవానండి, నన్ను లేపి పొద్దున్న లేచి చదివేసుకుంటాను అని మళ్ళీ పడుకునేవాడిని. ఇంకా అంతలేని పోని పిల్లలు. అవి అభిగారు తినేస్తున్నాను, నువ్వు తింటలేదు ఇంకా, మరి ఇప్పుడు తింటావా? మరి గోల్డ్ తీసుకుంటున్నావా? రే నువ్వు అలా కూర్చోద్దమ్మా, మటం వేసి కూర్చోవాలని చెప్పానా?
నేను వేసుకున్నాను.
నువ్వు బాగానే వేసుకున్నావు. అంగో అభి అలవాట్లేదు కదా వేసుకున్నాను.
టిఫిన్ పెట్టి
నీట్గా చేయి అదరకు పెట్టుకుని తిను.
మా పిల్లలు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటున్నారు పొద్దున్న నుంచి లైన్లో ఉండాలని.
సోక్సు వాళ్ళు తినరా, దువ్వెనలు అవి పట్టుకుంటావా? పక్కనట్టు తినే, లేట్ అయిపోతుంది తినే అమ్మా. దా లేట్ అయిపోద్ది మళ్ళీ, తినే తినే
సరే బాయ్. ఎట్టినా టిఫిన్ ఎట్టినా?
పెట్టి పెట్టేయమ్మా, నాకు కుదర టిఫిన్ పెట్టేయమ్మా. idly పెట్టమ్మా, పొడి కూడా వేయమ్మా, కొత్త నెయ్యి చుక్క కూడా వేయమ్మా, మునగాకు పొడి బాగుంటుందా కదమ్మా, బాగుంటుంది. బట్టలు బాగున్నాయి మీయ్యా. నాకు ఏ నాకు నాకు కొండర ఇలాంటిది అసే, నాకు కొండర ఇలాంటిది టీషర్ట్ కొంటవా నాకు?
డాడీ ఇది బాగుందా? ఇది బాగుందా?
రెండు బాగున్నాయి, ఇంచక్కున్నాయి.
రెండు అయితే అయితే నేను కూడా కొంటాను పెద్ద అయ్యాక.
ఇది don't worry అంట, ఇది మీరేమి బాధపడక్కర్లేదు అన్నారు. కింగ్ ఆఫ్ the league అంట, ఇదేదో అంట.
అయితే నేను పెద్ద అయ్యాక కొంటాను.
పెద్ద ఎక్కువ అంటారు ఇద్దరు నాకు. ఇంకా బట్టలే బట్టలు బోలు బట్టలు కొంటారు నాకే.
ఇంకా పదో నాలుగు కానికే.
ఇంకా పెద్దడు అవ్వలేదు నువ్వు.
డాడీ ఇప్పుడు చిన్నగా ఉన్నాను కదా నేను, మళ్ళీ నీ అంత అవుతానా?
అవుతావు, నాకన్నా పెద్దడు అవుతావు, అయితే అయిపోతాను.
ఇంకా పెద్ద అవుతానా?
అవుతావురా బాబా, చాలా పెద్దడు అవుతావు.
తాత అంత అవుతానా?
తాత అంత అవుతావు. తాత నాకన్నా పెద్దగా ఉన్నాడు, తాత చిన్నగానే ఉన్నాడు కదా. పెద్దగా అవుతావు.
డాడీ నేను కూడా అంత ఆకాశమంతా అయిపోతా,
ఎంత
అంత ఆకాశమంతా అయిపోతుంది.
ఆకాశం అంతా అవుతావా? వద్దమ్మా, అంత అయిపోతే ఎవరు నిన్ను చూడాలంటే ఎలా చూడాలి అప్పుడు?
ఆకాశం అంతా అయిపోయి అందులోనే చేస్తావు అప్పుడు.
ఇలా చూడాలి, అందరినీ చూస్తావు. అదిగో కిందకి చూడాలి నువ్వు అప్పుడు, ఇలాగ సీమల్లా కనపడతారు అప్పుడు నీకు అందరూ. అంత ఇటు ఉండకూడదు అప్పుడు, గుమ్మాలు అవి పట్టం ఇంట్లోకి రావడానికి ఉండదు, నువ్వు చాలా ఇబ్బందులు ఉంటాయి. పొట్టుకున్నావు అనుకో గొడవ ఉండదు కదరా. ఓకే, నువ్వు చెప్పినట్టు చేస్తానులే.
తుడుచుకో ఇగో.
idly, పల్లీ chutny, మునగాకారం, మునగా కారపొడి, నెయ్యి. బాగుంది బాగుంది బాగుంది.
క్యాప్ కొలజోడు వాచ్ పెడితే ఇంకా స్టైల్గా ఉంటాను, స్పైడర్ మ్యాన్ లాగా ఉంటాను అలాగా.
కాలు పెట్టు. అరా ఎక్కువ కూర్చున్న బండి బాగానే రెడీ అయిపోయాడు హీరో. ఇంకో ఇంకో పొట్టి హీరో వస్తున్నాడు, పొట్టి హీరో. వెళ్ళి షూ వేసుకురా పక్కెళ్ళి. అమ్మా ఎలవా అన్నీ దెబ్బలే, ముక్కు ముక్కు ముఖం అన్నీ ఏకమైపోతుంది. ఏదో తిరుగు. ఏయ్ రాత్రి పడిపోయావా? చూసుకుని ఆడుకోవాలి మరి, అలా పడిపోతావు మరి. ఇల్లు మొగ్గలు వేస్తే అలాగే సొట్టలాడిపోతాయి ముఖం. అయితే ఎత్తలేదంటే జారిపోతుంది ఆ ప్యాంట్, పైకి కట్టలేస్తాను పట్టుకుంటున్నాడు ఏంటో
టైట్గానే టైట్గానే ఉంది.
బాబు. బిల్లప్పు గడు బిల్లప్పే బిల్లప్పు. ఏయ్ ఏయ్ మీ చల్ల పిల్ల.
పడతాడా మీకు చాలా పని ఉంటుంది ముందు ముందు.
అయ్య బాబోయ్,
తీసుకుని క్యారెల్ తీసుకో.
మా వాడికి ఫ్యాన్స్ ఫాలోయింగ్, అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ అయిపోతుంది.
మరే ఎరా.
రా బాయ్ జాగ్రత్త అభి, బాయ్ రా. సరే బాయ్, పడిపోతావు. ఇవాళ మా చుట్టాల మామ ఒక మామ చనిపోయారండి మొన్న. ఈరోజు చిన్న కార్యం అనమాట, భోజనం చెప్పారండి. మా ఆవిడ, మా అమ్మ, నేను కూడా వెళ్తామని. మా నాన్న ఆటోకి వెళ్ళిపోయాడు, బయట ఎక్కడైనా చేసేస్తానులే అన్నాడు. అంటే రావడానికి మళ్ళీ కుదరదు కదండి, తణుకు అటు సైడ్ వెళ్తారు కదా, ఆటో సర్వీస్కి వెళ్తారు కదండి, కుదరక ఇంకా నేను రానులే, time పట్టేద్ది, వస్తే వస్తాను లేకపోతే లేదన్నాడు. మేము ముగ్గురం అయితే వెళ్తున్నాం. అంటే కుటుంబ భోజనం చెప్పారన్నమాట. అదో మా నాన్న కూడా వచ్చాడండి భోజనానికి. సర్లే అయితే వస్తాను అన్నాడు, మేము వెళ్తున్నాం అనమాట.
ఏనా చున్నీ అది?
పాడేసేవేంటి అలా వేసుకోలేదు నువ్వు, వెళ్ళు. ఇదిగోండి వీళ్ళందరూ మా చుట్టాలే అండి, మా సబ్స్క్రైబర్ వీళ్ళందరూ మమ్మల్ని, మేము కూడా వస్తాము మీ వీడియోలోకి అంటున్నారు. మాట్లాడదాడు. అది వాణి వదిన ఛానల్ పెడతానంటుందండి, ఎప్పుడు పెడతారు అప్పుడు చెప్పండి, సపోర్ట్ చేద్దామండి అందరూ వాణి వదిన ఛానల్కి. ఏమైంది ఏదో అంటున్నాడు ఉండు అక్షయ్ గడు. ఏంటమ్మా మీ ఫ్రెండ్స్
మా ఫ్రెండ్స్కి బై చెప్పేవాళ్ళంటే
బాయ్ చెప్పావా? ఎవరు నువ్వా? ఏమన్నారు అప్పుడు? రా అది అయిపోయింది school, ఇప్పుడు ఇంటికి వెళ్ళాక ఆటలే.
అది ఆ అక్క ఇల్లు మా ఇంటికాడనండి. ఫ్యాక్టరీకి వెళ్తుంది అన్నమాట పాపం. ఇంకా లిఫ్ట్ అడిగింది, ఎక్కేమన్నాను. మా బుడ్డోళ్ళు చూడండి ఎలా చూస్తున్నారు. బుడత పిల్లలు, బుడత పిల్లలు, బుడతలా బుడతలారా మీరా? కూర ఉంటుంవే, తోటకూర చిక్కుతున్నావా?
చుక్కకూర అండి.
chukka kura ఇది, తోటకూర ఆకులా ఉంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఏం కూర?
చుక్కకూర.
chukka kura ఉంటావా ఏంటి ఇప్పుడే లేకపోతే కూర?
chukka kura ఎప్పుడే ఇగురు వండుతాను, టమాటా వేసి.
సరే. ఇది పిల్లలేరు ఇద్దరునా?
ఆటలకి.
వెళ్ళిపోయిన ఆటలకే. రే అభి ఏడి ఎక్కడా?
అక్కడ ఉన్నారు కుక్క పిల్ల దగ్గరికి, కుక్క పిల్ల దగ్గరికి వెళ్ళాడు.
కుక్క పొలం దగ్గరకు అక్కడ వెళ్ళాడు.
అక్కడ ఉన్నారు.
మరి నువ్వు ఇలా ఎక్కడికి వెళ్తున్నావు? ఇలా ఎక్కడికి వెళ్తున్నావు? పాములు అవి ఉంటాయి, వెళ్ళకు, ఇక్కడే ఆడుకో. ఈ రోడ్డు మీద ఆడుకో. సైకిల్ వదిలేసి వెళ్ళిపోతున్నా ఇక్కడికి. వెళ్ళి సైకిల్ తొక్కు. అలా వెళ్ళకు, పాములు ఉంటాయి, పాములు.
నువ్వైతే వెళ్ళు.
నేను వెళ్ళనా? యా
అక్కడ పెద్దోళ్ళు వెళ్ళారు కదా అందుకే.
పెద్దోళ్ళు వెళ్ళారా? చాలా బుడబుక్కల కోళ్ళు చెప్పు కానీ వెళ్ళి తొక్కు, సైకిల్ తొక్కు వెళ్ళి. పెద్ద ముదర కోళ్ళు చెప్పు. వెళ్ళు. లాలగడ లాల లాలగడ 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 ఐసి చేస్తున్నాను లాలగడ. వెళ్ళు తొక్కు అమ్మా, సైకిల్ తొక్కు. ఇక మా వాడు కుమార్ గడ లేరని చెప్పి ఇక వాళ్ళ అన్నయ్యలు వీళ్ళందరూ సీనియర్స్ అనమాట, ఆటల్లో సీనియర్స్ వీళ్ళు. వీళ్ళతో ఆడుకోవడానికి వచ్చాడు ఇక్కడికి. రా కుక్క పిల్లలతో ఆడుతున్నారా? ఈ బాగానే ఉన్నాయి మీలాగా ఆడుకుంటున్నాయి. దురదలు వచ్చేస్తున్నట్టు నీకు దగ్గ ఓకేసుకుంటుంది ఇది. హేయ్ ఎవరమ్మా ఎవరమ్మా
వాళ్ళమ్మ పట్టుకుంటే కూడా ఏమీ కాదు.
ఎవరన్నా వాళ్ళ అమ్మనా అది వీళ్ళనా?
వాళ్ళమ్మ
వాళ్ళమ్మ ఎవరిని పట్టుకుంటే కరదా? వాళ్ళ అమ్మనా వీళ్ళనా?
వెళ్ళి పట్టుకుంటే కాదు.
కరదా? మరే ఎందుకు కత్తిది? నువ్వేం చేయవు కదా అందుకే కరదా. ఆడుకో. ఏ ఆడుకుంటున్నారు నువ్వు అక్షయ్ అక్షయ్ గల్లగిన. అబ్బా
కాదు, దెబ్బలు ఆడుకుంటున్నాయేమో.
దెబ్బలు ఆడుకుంటుంది, ఏలాకోలం ఆడుకుంటుంది. నైట్ మీద దెబ్బలు ఆడుకుంటారు చూడు మంచం మీద అలాగా. అదిగో చూడు. అది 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 అక్షయ్ గడు, అది అభిగడు కదరా.
చిన్నప్పుడు
చిన్నప్పుడు కదా, ఇప్పుడు కొట్టుకుంటారు కదా మీరు. అంగ ఆ మూల ఆ మూలలో ఉన్నది నేనే చూస్తున్నాను. ఏమైందమ్మా ఎడుతున్నావా? అప్పటికప్పుడే నవ్వుతారండి మా వాడు, మళ్ళీ అప్పటికప్పుడే ఎడుతాడు. ఎందుకు ఎడుతున్నావారా అంటే చెప్పడం. ఏమైంది చెప్పమ్మా, ఏమైంది? ఎవరేమన్నారు అమ్మా?
మరి ఎవరా? ఏమైందిరా బాబు? ఏమైందిరా బాబు చెప్పరా. నానమ్మ నానమ్మ కొట్టిందా? మరి ఎవరు కొట్టాను నిన్ను? నేను కొట్టానా? యా
అది నా బాగా చెప్పావురా నా మానవుడా, మా బాగా చెప్పావురా చేలలోన,
ఇగో మా మా అత్తగారు సిమ్రాన్ సిమ్రాన్ బాగా చెప్పానండి, ఏకంగా బాగా చెప్పాడు.
చాలా బాగా చెప్పారా నా మానవుడా.
అయ్యో మురిసిపోతుంది మీ అమ్మమ్మ. నేను కొట్టాను నిన్ను ఎప్పుడు? ఏమని కొట్టాను? ఆడు తీసుకెళ్ళనా? వచ్చేయడం వీడు కుమార్ గడు రాలేదు ఇంకా. ఇదిగోరా బాబా నీ గురించి ఎడుతున్నాడు, అన్నయ్య రావట్లేదని.
ఇదిగో ఇక్కడే ఉన్నాను.
తగిలేస్తుంది అది తిప్ప గదిలో ఇచ్చి తగిలేస్తుంది. వేసాడా? ఏం మాటలరా బాబు, ఆ రోజు దుమ్ము జిమ్ముకుంటారా?
డాడీ చూడు, ఇందులో ఆకు పెట్టి నేను ఎసుకేసాను నీళ్ళకి, బ్రౌన్ అవుతుంది అది.
అవదు, బ్రౌన్ అవదు. పిడక పిడక చేస్తున్నావా?
కాదు,
అది మరి ఏం చేస్తున్నావు?
ఇందులో ఆకు పెట్టాను చూసుకో కావాలంటే.
ఆకు ఏ బలి పెట్టావురా.
ఇదిగో బ్రౌన్ చేద్దామని.
వెళ్ళి తెచ్చుకో అయితే, నీళ్ళు తెచ్చుకో, నీళ్ళు తెచ్చుకుని చేసుకో.
అయితే పడక చేస్తానమ్మా.
ఇంకా లేప ఇప్పుడు తోటి మొత్తం ఆకులన్నీ దగ్గర తుడిచి, నీకు ఏదో పని ఉంటేనే కానీ కుదిరి ఉండవు నువ్వు. దగ్గరికి అసలు కాకు కూడా లేకుండా గోడకు తుడిచి. ఇగో ఇక్కడి నుంచి ఇవన్నీ రా. ఏ ఇలా కదా అటు దగ్గరకు దిక్కు తోడాలి. పని చేద్దాం మొదలుతోటి, లేకపోతే ఏదో పని చేస్తున్నాడు. బాబ్బా బాబ్బా అవి అలా కదమ్మ దిక్కు చెట్టు కాడ పోగెట్టాలి అలాగా. విన్నావా? వీడికి చెప్తే మొత్తం డబల్ పని చేస్తాడు. ముగ్గులు కూడా ఎట్టేలా ఉన్నాడు మరి. అయ్యో బాబా ఈడేంటి డొక్కట్టుకొచ్చాడు?
నీళ్ళు వస్తానని
ఎలా ఉన్నాడు నాయన? ఈ మొఖం మీద ఎలా చూడు.
పడక డాడీ నీళ్ళు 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 నాకు
ఏయ్ దుమ్మంతా మొఖాన్ని పంపేసుకున్నావా? ఇదిగోండి మా అమ్మ బిజినెస్ అండి, రోల్డ్ గోల్డ్ బిజినెస్ ఇది బ్యానర్ అనమాట. మొన్నటిదాకా పక్కన ఎట్టింది, మళ్ళీ ఇక్కడ ఎట్టుకుంది అట్టుకొచ్చి. నిన్న ఏంటమ్మ ఇదా పడక?
పడక
నువ్వేం చేస్తున్నారా? ఆడ పడకంట, నువ్వేం చేస్తున్నావు? Check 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 check. ఏ పనులు ఇంకా పనికొచ్చి పని ఒకటి లేదు. తొడరా అన్న అలా ఎగ్గొట్టేయడు ఎగ్గొట్టేయడు, మట్టితో అవి పిసుక్కుంటున్నాడు. పిసుక్కోండి పిసుక్కోండి రా, పిసుక్కోండి వస్తుంది అమ్మ కర్ర పెట్టుకుని వస్తుంది, పిసుక్కోండి.
అయితే వద్దు.
ఏమే వీళ్ళు తానాలు పోతావా? మొత్తం దుమ్ములు అంగో దొల్లేస్తున్నారు ఇద్దరును. మట్టితోటి అంటే ఆడేమో పడక చేస్తున్నాడంట, ఆడేమో ఇంకోటి ఏదో చేస్తున్నాడంట.
నీళ్ళాడుతాను
పెట్టి పోసి ఇంక దోమలు కుట్టేస్తాయి.
టీ తాత నువ్వు.
ఇచ్చే మరబెట్టి ఇచ్చే.
వన్ అప్పుడైతే బలంగా ఉంటారు.
బలంగానా?
రా
ఏంటి
డాడీ రా
ఎక్కడికే?
మన దగ్గరికి.
ముందా? ఏం ముందమ్మా?
కుక్క మందు
కుక్క పిల్ల ముందా? దేనికి కుక్క పిల్లకి ముందు?
ఒకసారి ఇలాగా ఒకసారి ఇక్కడ
ఓ అమ్మ ఒకసారి రా ఒకసారి రా, సరిపోయిందిరా బాబు మీతోట. ఏది కుక్క పిల్ల ముందు ఏది?
డాడీ ఇదిగో, డాడీ బాటిల్ ఇంకా డొక్కు అవి వెనకాల పెట్టాము. అది అందులో వేసి తాగడానికి. ఇదిగో ఇదిగో చూసావా?
కుక్క పిల్ల ముందు అది చూశాను, బాగుంది.
అవునే, నిజంగా కుక్క పిల్ల ఉంది. అప్పుడు నా సైకిల్ ఇవ్వతాను మళ్ళీ.
పెట్టి మూతెట్టి దాచి రేపు పొద్దున్న పడదాం కుక్క పిల్ల ముందు. పెట్టి అక్కడ పెట్టి
మళ్ళీ నాన్నమ్మ అమ్మ తీసేసుకుంటారు.
తీరు తీరులే నేను చెప్తాను, తీయొద్దనే. కుక్క పిల్ల ముందు తయారు చేసే డాక్టర్లో, పెద్ద డాక్టర్లో తీయకండి అని చెప్తాను. వెళ్ళు. ఎక్కదరే ఎక్కద వెనక్కి వచ్చేది పడిపోతావు. ఎక్కడికి వెళ్ళిపోయారా? తెగ కలవరించేస్తుంది ఈడ.
కమాన్ కమాన్ కప్పల మందు కప్పల మందు మేమే చేసాం.
కుక్క పిల్ల ముందండి.
కుప్పల మందు కుప్పల మందు
ఆడు పడుకుని లేచినట్టు ఉన్నాడు. ఎరా పడుకున్నావా?
చేస్తావా?
ఏయ్ అడకాలగా తప్పు తిన్నే
డాడీ నక్కోనే, డాడీ నక్కోనే.
తినేస్తాడు ఈడు. ఎవరు అలా మా వాళ్ళు. ఏంటిది
అది
ఏది ఏం తిప్పిదిరా? అన్నం తిన్నావు నువ్వు?
అమ్మ పైన పెట్టేసింది.
అన్నం తిన్నావు తినలేదా? తినలేదా? తీస్తాను అయితే ఆగు అడిగి. ఎండ్రొయ్యాను సుక్కకూర ఏంటిదా? పాలకూర. ఎండ్రొయ్య సుక్కకూర అండి. పొద్దుడు ఏదో బంగాళదుంప ఎప్పుడంటే అండి ఎంత వేసిందో చూడండి ముక్కులో పొక్కంత.
idly
ఇదిగోండి మా ఓడు రేపు ఎలాగ సెలవు కదండి, అన్నం తినేసి డాడీ వాకింగ్ చేద్దామా అన్నాడు. వాకింగ్ అంటే నీ చేస్తారన్న మీద ఎక్కుతాడండి వెనకాలే మేకపిల్ల. అదే వాకింగ్. ఈడే చేయడు, నేనే చెయ్యాలి వాకింగ్. మేక పిల్ల మేక పిల్ల బాగుందమ్మా వాక్ వాకింగ్ బాగుందే అమ్మా.
బాగుంది. నేను కూడా
బండి వచ్చింది బండి వచ్చింది బండి వచ్చింది బండి వచ్చింది. అడిగారే మాయ, అడుగు మాయ అడ్డుకో. మాయ మోసుకొచ్చేస్తాను మూట.
లైన్కి వెళ్ళి వస్తున్నారా?
లైన్కి వెళ్ళావా మాయ?
వేరు మీద.
అగరే మాయ అక్కడికి లైన్కి వెళ్ళి వచ్చాడంట. కొత్త బండి బాగుంది బండే, మాయ బండి.
ఏ ఊరు వెళ్ళావు? ఎలివిన్నా? సరే బా, ఇంకా భోజనం ఇప్పుడు వెళ్ళి చేయాలా?
స్నానం చేయాలి ముందర.
ఏయ్ స్నానం చేయక భోజనం చేస్తావా? ఏ మేము భోజనం చేయక స్నానం చేస్తామా?
లేదు లేదు, మేమైతే స్నానం చేసి.
అలా చేయి పర్లేదు, ఎలా చేయను ఒకటే. సరే అయితే బా కలుద్దాం. ఇక్కడికి వచ్చే కదా ఇంక రోజు కనపడతాం మాకు. బాగాలేదా?
ఆ, ఆ. అదే బాగుంది నాకు.
ఇలాగే బాగుందా?
ఆ.
ఇక ఇలాగే బాగుందంటాను. మేకపిల్ల పని అవ్వలేదు, అందుకని ఉప్పు ఎక్కించుకున్నా. ఉప్పు ఉప్పు ఎక్కడ మావాడు ఉప్పు. దేవుడమ్మా దేవుడు, హే. మా బుల్లి దేవుడు, మా పొట్టి దేవుడు.
అర్రే అరే ఈ కుక్క
కుక్కది బాగుంది పైన చిక్కనికే భలే కూర్చున్నారా కోతి పిల్లలాగా.
బయట కన్నా నన్ను పైన.
నువ్వు పైన పైన కూర్చుంటావు కదా ఇప్పుడు, నన్ను ఎత్తెక్కి కూర్చుంటావు కదరా నువ్వు, నన్ను ఎత్తెక్కి మేకపిల్ల ఎక్కించుకుంటా అంటే పీక నొక్కేస్తున్నాడు అలా వెనక్కి. ఇదే బాగుందండి, ఇడికి ఉప్పే బాగుందంట.
ఉప్పే.
ఉప్పే.